స్వామి స్వామి శరణమయ్యప్ప. స్వామి, నేను 3 ఎకరాలు ఉల్లి పంట పెట్టాను. మాది సత్యసాయి జిల్లా కదిరి మండలం బ్రాహ్మణపల్లి పంచాయతీ మల్లయ్య గారిపల్లి తాండా. నా పేరు బి సోమలా నాయక్ స్వామి. 3 ఎకరాలు ఉల్లిగడ్డ పెట్టినాను. చాలా రోజుల నుంచి ఉల్లి పంటకు రేటు లేదు కాబట్టి దానికోసమని నేను పగిరి కొని, పగిరేం పోయలేదు స్వామి, పగిరి కొని అప్పటికప్పుడే పగిరి కొని నాటినాను స్వామి, రేటు వస్తుందని. పంట బాగానే ఉంది. ఇప్పుడు కోతకు వచ్చే సందర్భంలో మన కేంద్ర గవర్నమెంట్ మనందరికీ పెద్ద దిక్కు, భారతదేశానికి పెద్ద మన నరేంద్ర మోడీ, మనమందరము మనకు పెద్ద దిక్కు కావాలా, మనకు పెద్ద కావాలని కోరుకొని తెచ్చుకున్న మన భారత ప్రధాని నరేంద్ర మోడీ స్వామి గారు ఈరోజు ట్రాన్స్పోర్ట్ లేకోకుండా ఎర్రగడ్డలు ట్రాన్స్పోర్ట్ పోకూడదని, ఎక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ పోకుండా విదేశాలకు ట్రాన్స్పోర్ట్ పోకుండా నిలిపేసినాడు స్వామి. ఈ ట్రాన్స్పోర్ట్ లేని వలన ఏకదమ్మున రేటు పడిపోయాయి స్వామి. ఈరోజు 3 ఎకరాలంటే 1.5 లక్షల పైన నాకు పెట్టుబడి వచ్చింది స్వామి. నేను 1.5 లక్ష అప్పు చేసి పెట్టుబడి పెట్టాను స్వామి. ఈ డమ్మున రేట్లు పడిపోతే రైతు ఏమైపోయేది? అప్పులు ఎట్లా తీర్చేది? వడ్డీలు ఎట్లా కట్టేది? పిల్లల్ని ఏ విధంగా చదివించేది? ఇంట్లో సంసారం ఏమి? ఆరోగ్య పరిస్థితులు ఏమి? ఎన్ని కారణాలు ఉన్నాయి స్వామి ఒక రైతుకు. ఎన్ని కారణాలు ఉన్నా కూడా, ఎన్ని కష్టాలు ఉన్నా రైతు వ్యవసాయం చేస్తూనే ఉన్నాడు. కాకపోతే ఈ ట్రాన్స్పోర్ట్ నిలిపేసి రైతుల పట్ల ఎంత విశ్వాసం చూపిస్తున్నాడు మన ప్రధానమంత్రి, రైతుల కోసము ఎంత విశ్వాసం చూపిస్తున్నాడు. ట్రాన్స్పోర్ట్ ఆపేస్తే రేట్లు తగ్గిపోతే టక్కున రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటారని చెప్పి ఆలోచనతోనే ఈ పని చేసినాడు. రైతులు ఆత్మహత్య చేసుకోవాలా, అప్పులు కట్టలేక, వడ్డీలు కట్టలేక, అప్పులు వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉంటే బిడ్డలను చదివిలేక, పంటలు పెట్టలేక, ఈ అనేక కారణాలలో మనం కూడా ఇప్పుడు ఇబ్బంది పెడితే, ఒక రాజకీయ నాయకునిగా నేను ఇబ్బంది పెట్టేస్తే రైతు ఆత్మహత్య చేసుకుంటాడు కదా అని ఆలోచనతోనే ఈ పని చేసినాడు స్వామి. రైతు ఆత్మహత్య చేసుకుంటేకే చేసినాడు కానీ ఇంకేరే విధంగా అయితే ఏం లేదు స్వామి. ఎలక్షన్ ముందర మన స్వామికి, మన నరేంద్ర మోడీ స్వామికి ఏదో సర్పదోషం ఉందండి స్వామి. ఆ స్వామికి సర్పదోషం ఉంటే రైతులు ఏం చేస్తారు స్వామి? నరేంద్ర మోడీ స్వామికి సర్పదోషం ఉంటే రైతులు ఏం చేస్తారు స్వామి? రైతుల మీద ఇంత కచ్చ పట్టినాడు స్వామి, రైతుల మీద ఇంత కుట్ర పట్టినాడు స్వామి, రైతులకు ఇంత కుట్ర చేస్తున్నాడు స్వామి, రైతులు కోలుకోకుండా చేస్తున్నాడు స్వామి. ఏ విధంగా రైతు బాగుపడాలన్నా పంటలు వరదలు వచ్చినా రైతుకే నష్టం, తెగుళ్ళు వచ్చినా రైతుకే నష్టం. ఒకవేళ పంటకు చేతికి వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా రైతుల మీదే పడి ఏడుస్తారు. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ రైతుల మీదే పడితే రైతు ఏం చేస్తాడు స్వామి? ఈ దేశానికే కాపాడాలా, ఈ దేశంలో ఉన్న జీవరాశులన్నీ పుష్కలంగా ఉండాలని చెప్పి రైతు కష్టపడితే, ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా రైతు మీదే పడితే, రైతునే అన్నదొక్కలని చూస్తే రైతు ఏం చేస్తాడు స్వామి? ఇప్పటికైనా కానీ ట్రాన్స్పోర్ట్ వదిలితే ఇప్పుడు కూడా రేట్లు వస్తాయి, రైతు అంతో ఎంతో ఊపిరి పీల్చుకుంటాడని నా నమ్మకం స్వామి. ఆ అయ్యప్ప స్వామి, ఆ నరేంద్ర మోడీ స్వామికి మనసు మార్చి ఇప్పుడున్న ట్రాన్స్పోర్ట్ వదలాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామికి మనసారా కోరుకుంటున్నాను స్వామి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.